శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని మహాకృప మన అనుదినమన్నా దేవాతి దేవుడు తన మహాకృప చేత ఆగాక కొనసాగిస్తూ ఈరోజు కూడా దేవుని యొక్క సందేశాన్ని వినడానికి మీరందరూ ఎంతో ఆసక్తి చూపిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. కీర్తన గ్రంథము 128వ కీర్తన 3వ వచనం. కీర్తనలు 128:3. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఈ 128వ కీర్తన రాస్తూ ఒక కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలో, కుటుంబంలో ఉంటున్న భర్త, భార్య, బిడ్డల యొక్క పాత్రలు ఏంటో చాలా వివరణాత్మకంగా భర్త యెహోవాకు దేవునికి భయపడాలని, భార్య తన భర్త లోగిట ఒక ద్రాక్ష తీగ వలె ఉండాలని, పిల్లల భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కలకి పోలుస్తూ రాశారు. అయితే ఈరోజు నేను ఒక భార్య ఉన్న స్థానాన్ని జ్ఞాపకం చేయాలని, మాట్లాడాలని ఆశపడుతున్నాను. లోగిట అనే మాటకి కౌగిలి అని అర్థం. నీ కౌగిల్లో నీ భార్య ఒక ద్రాక్షవల్లి వలె ఉండును అని. చాలా చోట్ల ద్రాక్ష చెట్టు అంటాం, కానీ ద్రాక్ష తీగ, చెట్టు అనకూడదు. అది తీగ, తీగ జాతికి సంబంధించిన మొక్కలు గనక ద్రాక్ష తీగలు, ద్రాక్ష వల్లి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో చదివితే ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అన్నారు యేసుక్రీస్తు. అంటే ఇక్కడ తీగ ఎవరు అని అంటే సార్వత్రిక సంఘం. నీ భార్య ఒక సార్వత్రిక సంఘం అనే విషయాన్ని గమనించాలి. బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసిన వారమైతే భార్యను దేవుడు ఎందుకు ద్రాక్ష తీగతో పోల్చాడు అన్నది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం.
బిడ్డలనేమో చెట్లతోనూ, కానీ భార్యనేమో తీగతోనూ పోల్చాడు. బైబిల్ గ్రంథంలో ఒక పర్యాయము మనం గమనిస్తే ఆదికాండము 40వ అధ్యాయంలో యోసేపు యొక్క చెరసాల్లో ఉన్న ఫరో యొక్క ఇద్దరు పానదాయకుడు, భక్ష్యకారుడు గురించి మాట్లాడుతూ 40వ అధ్యాయంలో కనుక మనం చూసిన వారమైతే భక్ష్యకారుడు తనకున్న కథను, కలను, తనకు వచ్చిన కల, రాత్రి స్వప్నమందు తనకు వచ్చిన కలను యోసేపుకు చెప్పినప్పుడు యోసేపు దాని భావాన్ని చెబుతూ, నువ్వు 3 దినాల్లో చచ్చిపోబోతున్నావు, ఆకాశ పక్షులు వచ్చి నీ యొక్క గుడ్లు కళ్ళు పీక్కు తింటాయని చెప్పడం జరుగుతుంది. కానీ 10వ వచనం కానించి మనం చదవగలిగితే ఇక్కడ పానదాయకుడికి వచ్చిన కళ గురించి మాట్లాడుతూ 9వ వచనం కాడి నుంచి, నా కలలో ఒక ద్రాక్షావల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షావల్లికి 3 తీగలు ఉండెను, అది చిగురించినట్లు ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, నా ద్రాక్ష ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికిచ్చి తిని అని తన కలను అతనితో వివరించి చెప్పెను. ఇక్కడ ఒక కలను చూస్తూ ద్రాక్ష చెట్టులో 3 తీగలు ఉన్నాయని పరిశుద్ధాత్మదేవుడు ఈరోజు మనకి అంటే ఒక స్త్రీలో ఉండే 3 అనుభవాలు ఏంటి అని మనం చూస్తే, చిగురించున్నట్లు, పువ్వులు వికసించినట్లు, ఫలములు గెలలు ఫలములు ఫలించినట్లు. ఒక ద్రాక్ష చెట్టులో ఉన్న 3 తీగలు చిగురు, అలాగే పూత, పండ్లు. చిగురు, పూత, పండ్లు. చాలాసార్లు భార్య అనే మాటకు వచ్చేటప్పటికి ఈరోజు చాలామంది ఈ సందేశం చెప్పడం కూడా ఇష్టపడరు. నా మట్టుకు నాకు పురుష అహంకారం ఉంటుంది. నా భార్య ఏముందండి, తన గురించి చెప్పుకోవడానికి ఏముందండి, నా భార్య గురించి పెద్ద ఇంకో హైలైట్ చేయక్కర్లేదండి అన్నట్లుగా మనం మాట్లాడతాం. కానీ ప్రతి ఇంటిలో ప్రతి పురుషుడు తన భార్య గురించి మొదటి తెలుసుకోవాలి. తను ఎంతగా దీవించబడుతున్నాడు అంటే సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో లెబనోన్ ఆ యొక్క సొలొమోను తల్లి ఒక భార్యను గురించి చెబుతూ 10వ వచనం కానించి మొదలు పెడుతుంది. ఒక గుణవంతురాలైన భార్య దొరికితే ఎలాంటి ఆశీర్వాదాలు ఆమె అతడు చూడగలరో ఒక అధ్యాయమే ఆమె గురించి రాయడం గొప్ప విశేషం. అయితే సొలొమోను మహారాజు భార్య గురించి తెలుసుకొని ఈ 128వ కీర్తన రాస్తూ 3వ వచనంలో నీ కౌగిల్లో నీ భార్య ఒక ద్రాక్ష తీగ అని చెబుతూ మనందరినీ ఆశ్చర్యానికి సంబరానికి గురి చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఒక తీగకి చిగురు, పూత, ఫలము ఎంత ప్రాముఖ్యమో ఒక స్త్రీలో చిగురు, పూత, ఫలం అనేది కూడా అంత ప్రాముఖ్యమైనది. చిగురిస్తేనే చెట్టు పెరుగుతుంది, పూత వస్తేనే దానికి ఒక అర్థం వస్తుంది, పండ్లతోనే ఆ చెట్టు యొక్క ఫలాన్ని, దాని రుచిని, ఆనందాన్ని మనం చూడగలం. అయితే సొలొమోను మహారాజు తీగలోని మనకున్న పరమార్థాన్ని వివరిస్తూ మనం కూడా కొన్ని విషయాలు నేర్చుకోమంటున్నాడు. అంటే ఈరోజు నేను చెప్పొచ్చే మాట అంటే, నీ భార్య గురించి నువ్వు తెలుసుకుంటే, ఈరోజు చాలామంది మిస్అండర్స్టాండింగ్, భార్యను చులకనగా, తక్కువగా, ఏ పని చేయదుగా, నేనే మొత్తం సంపాదిస్తున్నానుగా అని అనుకోవచ్చు. కానీ బైబిల్ భార్య గురించి ఏం చెప్తుందో ఒక ద్రాక్ష చెట్టు అనుభవంలోంచి ఓ 3 విషయాలు మీ ముందు పెడతాను. మొట్టమొదటిది, ఆమె ఒక తీగ, ఆమె ఒక బలహీనమైనది, ఆమె ఒక బలహీనమైనది. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం. అటువలే పురుషులారా, జీవమును కృపావరముతో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీన ఘటమని భార్యలను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలుగుకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. భార్యలు అభ్యంతరకరంగానే ఉంటారు, బైబిలే చెప్తుంది, బైబిల్లో ఉన్న భక్తులు చెప్తున్నారు. చాలామంది అంటూ ఉంటారు, నా భార్య నాకు అభ్యంతరం, అభ్యంతరము, అభ్యంతరం అంట. బైబిల్ ఏనాడో చెప్పింది భార్య అభ్యంతరమే. కానీ తెలివైన భర్త జ్ఞానం చొప్పున కాపురం చేయాలి, కానీ భార్యను విడిచిపెట్టి అజ్ఞానంతో కాపురం చేయకూడదు. ఒక భార్య బలహీనమైన ఒక తీగ, తీగ బలహీనమైనది గనక ఆ తీగ బలము లేనిది. నీ భార్య కూడా బలము లేనిది, చిన్న చిన్న ఆటలకి సంతోషించేది. తనకు జీవితంలో సంతోషాన్ని ఇస్తే చిగురు పట్టినట్లుగా నిన్ను అభివృద్ధిలోనికి తీసుకుని వెళ్తుంది. భార్యని అర్థం చేసుకుంటే, ఒక ఆయన అన్నాడు కదా, భార్యని అర్థం చేసుకుంటే నీకు అన్నీ అర్థం అవుతాయి అంట. చాలాసార్లు ఈ మాట వింటూ ఉండగానే, ఏంట్రా ఈరోజు Ezekiel ఎలాగ మాట్లాడుతున్నాడు అని నా తోబుట్టువులో, స్నేహితులు, మిత్రులు, ఆప్తులు మాట అనుకోవచ్చు, అయిన వారు అనుకోవచ్చు. కానీ నా మట్టిగా నా భార్యని కూడా నేను తెలుసుకున్న తర్వాతనే ఈ వాక్యం చెప్తున్నాను. భార్య బలహీనమైన ఘటం, బలమైనది ఏమీ కాదు. నీకు అన్నీ చేసి పెడతాడు, కొన్నిసార్లు మనమే చేయాల్సి వస్తుంది.
కొన్నిసార్లు మనం వారి మీద ఆధారపడతాం, కొన్నిసార్లు ఆవిడ మన మీద ఆధారపడినా కేవలం సంపాదన విషయంలోనే తప్ప మనమే ఎక్కువ ఆవిడ మీద ఆధారపడుతూ ఉంటాం. అయినా అనారోగ్య పరిస్థితుల్లో ఆవిడ ఎక్కువగా కావడం కారణం విస్తారమైన పనిపాట్లో లేదా తను చేస్తున్న వాటి విషయంలో అని బైబిల్ చెప్తుంది. అందుకని దేవుడు బలమైన పురుషుణ్ణి బలహీనమైన స్త్రీకి ఇచ్చాడు. ఎందుకంటే మనలోంచి ఆమెకి ఇచ్చింది ఒక ఎముకే. దేవుడు మనల్ని సమస్తము నిర్మించిన భార్యను బట్టి పురుషుల నుంచి తీయబడిన ఎముకతోనే నీలో నుంచి తీయబడింది కనుక కొంచెం బలహీనంగానే ఉంటుంది. కానీ నీ భార్య నీ ప్రక్కలో ఉండాలి కానీ ఒక ప్రక్కలో ఉన్న బల్లెపు పోటులా ఉండకుండా ఉండాలంటే భర్తే అన్నీ అర్థం చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు భార్య మాట వినడం కూడా తప్పేమీ కాదు, భార్య చెప్పినట్టు చేయడము తప్పు కాదు. కాబట్టి ఈరోజు తీగ బలహీనమైనదని, నా భార్య బలహీనమైనదని గుర్తిరిగి ఆమె నుండి మనం ఏం ఆశిస్తున్నామో అది ఆశించకపోవడమే మంచిది. ఎందుకంటే ఆమె ఎన్నో వదిలి మన కోసం వచ్చింది, ఆమె మన కోసం ఎన్నో చేస్తుంది. ఆమె బలహీనురాలు, కొంచెం కోపంలోనో చేసే విషయాల్లోనో కొంచెం ఏమైనా బలహీనత ఇబ్బంది ఉంటే దాన్ని మనమే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ద్రాక్ష చెట్టు అయితే గట్టిగా ఉంటుందేమో కానీ ద్రాక్ష తీగ కనుక నీ భార్య బలహీనమైనదని అందుకని నీ కౌగుల్లో పెట్టి ఆమెను నీవే చూసుకోవాలి, నీవే చెయ్యాలి అని బైబిల్ చెప్తుంది. ఇక రెండవది, తీగ ఎలాంటిదో తెలుసా? పెరిగేది కాదు, పాకేది. అర్థమవుతుందన్నమాట. తీగ పైకి పెరిగేది కాదు, పక్కకు పాకేది. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? ఈ మధ్య నేను ఒక సోషల్ మీడియాలో ఒక అనుభవాన్ని చూశాను. అదేంటంటే, నిజమే, ప్రతి స్త్రీ కనుక తాను వివాహం చేసుకున్న కాడి నుంచి ఓ 10 సంవత్సరాలు వేసుకుందాం, ఆమె బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, వంట వండడం, ఇల్లు తుడవడం, ఇల్లు కడగడం, మన అవసరాలు తీర్చడం, మనకు సుఖాలు ఇవ్వడం, ఇవన్నిటికి కలిపి రోజుకు 1 రూపాయి వేసుకున్న సంవత్సరానికి 365 రూపాయలు. దాని ప్రకారం మనం లెక్క పెట్టుకున్న 10 సంవత్సరాలకి ఆవిడ ఎంత సంపాదించుతుంది, 20 సంవత్సరాలకి ఆమె ఎంత పోగేసి ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. ఓ భక్తుడు అంటున్నాడు, ఏమిటి ఆ మాట అని మనం చూస్తున్న వారం అయితే యెషయా గ్రంథము 16 అధ్యాయము 8వ వచనం. యెషయా గ్రంథము 16:8. ఇక్కడ ఏమంటున్నారంటే, ఏలయనగా హెష్బోను పొలమున సిబ్నా ద్రాక్షావల్లులు వాడిపోయెను, దాని శ్రేష్టమైన ద్రాక్షావల్లులను జనములు అధికారముగా అణగద్రొక్కిరి, అవి యజారు వరకు వ్యాపించెను, అరణ్యంలోనికి ప్రాకెను, దాని తీగలు విశాలముగా వ్యాపించి సముద్రమును దాటును. సముద్రాలు దాటగలిగే శక్తి తీగకుందంట. ద్రాక్షవల్లి తీగను విడిచిపెడితే సముద్రాలను దాటుతుంది అంటున్నాడు. నిజమే. భార్యను మనం తక్కువగా చూడడానికి గల కారణం ఏంటంటే సంపాదించట్లేదు కదా అని. అదే ఆమె సంపాదించడం మొదలు పెడితే కొంతమంది భర్తలకు అవమానం. సరే, నువ్వేమైనా జీతం ఇస్తావా అంటే పురుషుడు జీతం ఇవ్వడు భార్యకి. నిజంగా చెప్పాలంటేనండి, రోజుకి లేదా ఒక్కొక్క పనికి ఒక్కొక్క రూపాయి ఇచ్చిన ఆవిడకి మనకంటే ఎక్కువ సంపాదిస్తుంది. కానీ సమస్తాన్ని విడిచిపెట్టి మన కోసం ఎదగకుండా ఆమె ప్రక్కన ఉంటుంది. ఆమె మన ప్రక్కన ఉండడానికి గల కారణం ఏంటి తెలుసా? ద్రాక్ష చెట్టులో ఉన్న అనుభవం. అది పైకి ఎగదు. పైకి తాడు కడితే పైకి ఎదిగిద్ది, పక్కకు తాడు కడితే పక్కకు పాకిద్ది. ఏదైనా మన చేతిలోనే ఉంది. ఆమె ఎదగాలన్నా పాకాలన్నా. కానీ ఒక్క విషయం చెప్తాను, ద్రాక్ష చెట్టు ఇప్పుడు చెట్టులో పైకి ఎదగదు, తీగలాగా పక్కకు పాకిద్ది. కానీ అది పాకడం మొదలు పెడితే సముద్రాలు దాటగలదు అనే విషయాన్ని భక్తులు చెప్తున్నారు. మన భార్య ప్రతిదానికి ఎందుకు తలదించుకుంటుందంటే నిన్ను హెచ్చించాలని. నిజమైన భార్య భర్తను హెచ్చించింది, తాను వెనకాలండి నడిపిస్తుంది. నిజంగా ద్రాక్షవల్లిలో ఉన్న అనుభవం తీగ వలె పాకేదే కానీ చెట్టు వలె ఎదిగేది కాదు. పాకుతుంది కదా అని చెప్పి తక్కువ అంచనా వేయకండి. అదే తీగకి కొన్ని బలమైన కొంత బరువైన ద్రాక్ష గెల కాస్తే సహిస్తుంది కూడా. ప్రక్కకుంటూ ఫలాలు ఫలిస్తూ దాన్ని భారంగా మోస్తూ మన కోసం రుచికరమైన ద్రాక్షలు ఇస్తుంది. మన భార్య మన కోసం ఎంత ప్రయాసపడి మనకి ఎంత రుచికరమైన ఆహారం పెడుతుందో మనందరికీ తెలుసు. ఒక వంట మనిషిని పెట్టుకోవాలంటే ఎంత అవుతుందో, ఒక బట్టలు ఉతికే వాళ్ళని బట్టలను పెట్టుకోవాలంటే ఎంత అవుతుంది, అంట్లు తోమే వాళ్ళు పెట్టుకోవాలంటే ఎంత అవుతుందో, పని మనిషిని పెట్టుకుంటే ఎంత అవుతుందో ఏమీ ఆశించకుండా తాను మన కొరకు ఎంతో చేస్తుంది. ఆమె ఎదిగేది కాదు, మన కోసం ఒదిగేది. ఇక మూడోది, ఏ పురుషుడైనా సరే భార్యను తక్కువ అంచనా వేస్తే రిజల్ట్ దారుణంగా ఉంటుంది. అదేంటంటే పాస్టర్ గారు బైబిల్ అలా చెప్తుందా? అవును. ఒకసారి దేవాతి దేవుడు యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో ఒక మంచి ఐగుప్తు నుండి ద్రాక్ష గింజను తెచ్చి శ్రేయస్కరమైన స్థలంలో దాంట్లో దాన్ని పాతాడు, నీరు పోసాడు, కంచు వేసాడు, రాళ్ళు లేకుండా తీసాడు, చుట్టూ ప్రాకారం కట్టాడు. కానీ దాన్ని చూడవలసిన విధంగా చూడకపోవడాన్ని బట్టి కారు ద్రాక్ష వచ్చింది. అసలు ఎప్పుడైనా గమనించండి, ఒక చెట్టు తనిచ్చే ఫలంలో చేదుతనం ఎప్పుడు వస్తుందో తెలుసా? తనకు అడ్డులు వచ్చినప్పుడు.
భార్య అసలు రూపం ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మనం అడ్డమైనప్పుడు, మనం ఆవిడ్ని అడ్డు పెట్టినప్పుడు, లేదా ఆవిడ మీద తిరుగుబాటు చేసినప్పుడు ఖచ్చితంగా దానికి రిజల్ట్ చేదైన అనుభవాలే. గుర్తుపెట్టుకోండి, భూమిలోకి ఏరు తన్నినప్పుడు ఒక పెంకు కానీ ఒక రాయి కానీ ఒక చెట్టుకు తగిలితే కాయ చేదు వస్తుంది. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, 2 కొరింథీ రాసిన పత్రిక 4:39 వచనంలో తీగలో ఉన్న చేదు ఆ ఎలీషా శిష్యులు తెలియక దాన్ని వండినప్పుడంట ఆ తీగలో ఉన్న వెర్రితనం కూరకిచ్చిందంట. అంటే ఏరులో ఉన్న పండులోకి వస్తుంది. కాబట్టి మనం కనుక మన జీవితాల్లో అడ్డులు పెట్టుకుంటే దాని రిజల్ట్ మన బ్రతుకులో కనబడిద్ది. నేను ఇక్కడ ఏమని రాసుకున్నానంటే, అది ఫలించాలన్నా ఏది చేయాలన్నా చేదైనా తీపైనా తీగలోనే ఉంది. మనం అడ్డు పెట్టినంతసేపు మనకి మంచి ద్రాక్షలు ఇస్తుంది. అంటే ఏరుకు అడ్డు లేనప్పుడు భూమిలోనికి బాగా వెళ్ళి నీళ్లు తీసుకొని మన ఫలాలు రుచికరంగా ఇస్తుంది. అలా కాదని దానికి ఏ రాయి అయినా అడ్డొచ్చినా పెంకు అడ్డొచ్చినా దాని రిజల్ట్ ఫలాలు చేదు. కాబట్టి తీపైనా చేదైనా మనం చూసుకునే విధానంలో ఉంది. ఇంకేం రాశాను? ఫలింపైన క్షీణతైనా, మనం ఫలించాలన్నా లేదా ఎండిపోవాలన్నా ఏరులోనే ఉంది. అది నీరు తాగడం మానేసినా ఎలాగైతే చెట్టు ఎండిపోతుందో, భార్య ఇంటి పని చేయడం మానేస్తే మనం ఎండిపోతాం. ఇది ఒప్పుకోవాల్సిందే. దీన్ని వాక్యంలో చెప్పండి పాస్టర్ గారు అంటే కనుక Ezekiel గ్రంథం 19:10, Ezekiel గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనం. మరియు నీకు క్షేమం కలిగి ఉండగా నీ తల్లి ఫలభరితమైన తీగలతో నిండి ఉండెను, విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షావల్లి వలె ఉండెను. మన తల్లి క్షేమం నాటబడిన స్థలాన్ని బట్టి ఉంటుంది. మన క్షేమం మనం చూసుకునే భార్యను బట్టి ఉంటుంది. మంచి రుచికరమైన ఆహారం తినాలంటే భార్యతో సంతోషంగా ఉండాలి. చేవాట్లు క్యాంటీన్లో భోజనం చేయాలి అంటే భార్యతో దెబ్బలాడాలి. ఒకే ఒక మాట. కాబట్టి దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ద్రాక్షావల్లితో భార్యను పోల్చడానికి గల కారణం ఒక భార్యను భర్త అర్థం చేసుకునే విధానం. తీగ బలహీనతమైన అర్థం చేసుకోవాలి, మనమే బలంగా ఆవిడకు సపోర్ట్గా ఉండాలి. తీగ పక్కకు పాకిద్దే కానీ పైకి పాకదు. తాను ఎప్పుడు నేను గొప్ప అవ్వాలని చూడదు, నిన్ను గొప్ప చేయాలని చూస్తుంది. ఆమెతో సంతోషంగా ఉన్నంతసేపు ఫలిస్తావు, సంతోషంగా లేదు అన్న సమయంలో చిక్కుల్లో పడతావు.
ఎందుకంటే ఏదైనా ఫలమైన ఇవ్వాలి అంటే ఏరుకు అడ్డు ఉండకూడదు. మన భార్యకు మనం అడ్డుగా ఉండకూడదు. ప్రతిదానికి చీవాట్లతోనో చెప్పు దెబ్బలతోనో ఆ వంకో ఈ వంకో చెప్పి మనం అడ్డుగా ఉండకుండా మన కౌగిల్లో ఆమెను పెట్టుకోగలిగితే మన బ్రతుకంతా సంతోషం, రోజంతా సంతోషం, దినమంతా సంతోషం. ప్రతి భర్త సంతోషాన్ని చూడాలి అంటే ఒక భార్యను తను ఎలా చూసుకోవాలో, మన బ్రతుకులో సంతోషం చూడాలంటే యేసుక్రీస్తుని ప్రభువునందు విశ్వసించి నోటితో ఒప్పుకొని రక్షకుడిగా అంగీకరించినప్పుడు మన జీవితం మధురంగా ఉంటుంది. ఒక ద్రాక్షవల్లి యొక్క రుచి, ఒక మమైక్యపు అనుభవాలు, తీపి అనుభవాలతో మన జీవితం ముందుకు సాగిపోతుంది. ఒక భర్తకు భార్య ఎంతటి ఆశీర్వాదమో ఒక వ్యక్తికి యేసు దేవాతి దేవుడు అంత ఆశీర్వాదం. నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి నా యేసే కల్వరిశిలువలో నీ కొరకు మరణించాడు. భార్యను అర్థం చేసుకున్నట్లు ప్రభువుని అర్థం చేసుకుందాం, ఆయన కూడా అంగీకరిద్దాం. ప్రభు ఇచ్చే కృప కొరకు ఎదురు చూద్దాం. దేవుడు మన మాటలను దీవించును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం. పర్వతంటే నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించని ముందు ఇచ్చింది. ఒక ద్రాక్ష తీగ వలె తన భార్యను ఎందుకు సొలొమోను మహారాజు నా గుర్తు చేశాడో, నేనెందుకు నా భార్యను ద్రాక్ష తీగ వలె చూడాలో ప్రభు మీరు మాతో మాట్లాడారు. విన్న మాట ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసుక్రీస్తు అధికార నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.